పర్లేదులే, మీకు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన అకౌంట్ ఉంటుంది.
అంటే గారు ఎలా ఉన్నారు? బాగున్నాను. ఏ దారం దారం అసలే మామూలుగానే బక్కగా నేను ఎప్పుడు రాలా ఎట్లా ఎంఆర్పికి కరెక్ట్ రేట్కి అమ్ముతున్నారా, ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతున్నారా?
ఆర్యా లైట్ లైట్ రమేష్ అన్న కార్లో చూడు.
ఎట్లా యాజ్ పర్ రూల్స్ ఉన్న ఎంఆర్పి ప్రకారం ఏ బాటిల్ స్కాన్ చేసినా వెంటనే స్కాన్ అవుతుంది బార్ కోడ్ మీద. మనం ట్రైల్ వేద్దాం. సరే ఫోన్ ఇవ్వండి. నా ఫోన్ ఇవ్వ
కాదు, ఒక్క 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 సెల్ ఫోన్ ఉండాలి
దగ్గర, అంతేనా
బాబు. మీరు ఒక సెల్ ఫోన్ కత్తి మీద జేబులు పెట్టేసుకోండి. అదే సార్, మీరు చేయండి సార్, మీరు చేయండి.
లైట్ ఆపే. ఆపు ఆపు.
సార్ అలా కాదు సార్, కన్జ్యూమర్ యాప్లో ఉంటుంది సార్.
యాప్ డౌన్లోడ్ చేయాలా?
యాప్ కస్టమర్ కావాలంటే ఇది సార్, ఇది మనం
దీని బార్ కోడ్ తెలవాలబ్బా. హీల్ కూడా, ఓ అదే సీల్ కోడ్.
ఇలా వస్తుంది సార్. అదే కస్టమర్ది అయితే సార్ మళ్ళీ రాదు సార్.
మళ్ళీ చేద్దాం, మళ్ళీ రాదు.
అది కస్టమర్ చేద్దాం సార్.
స్కానింగ్
కస్టమర్ది అయితే ఎన్నైనా వస్తుంది సార్.
కస్టమర్ పెట్టండి.
ఆ,
సురక్ష యాప్
పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉందండి సార్.
ఇప్పుడు ఏ స్టాక్ ఏది చేసి స్కాన్ చేసినా కానీ క్యూఆర్ కోడ్ మీద స్కాన్ చేస్తే డీటెయిల్స్ వచ్చేస్తుంది.
ఆ, చేయాల్సిందే సార్. ఆ, వచ్చేస్తుంది సార్. ఇది కస్టమర్ సార్. ఈ కస్టమర్ యాప్లో
హలో,
వెళ్ళండి, చెప్పే గారికి
ఏ నా శాంసంగ్ ఫోన్ ఏది?
ఇలా వస్తుంది సార్ బీర్ కోడ్ సార్ ఇది బాటిల్ది. దీని డీటెయిల్స్ కావాలంటే ఇలా కొట్టామనుకో సార్. ఇప్పుడు మనం ఈ బాటిల్ కొట్టాం సార్. సిల్వర్ స్టిప్ దాని పేరు, size, batch number sir,
manufacturing date, ఏ shop,
Okay,
M R P rate,
ప్రతి బాటిల్ డీటెయిల్స్ ఎలా వస్తున్నాయి.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా వచ్చేస్తుంది సార్.
ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుందా?
ఎక్స్పైరీ డేట్ ఉండదు సార్ దానికి.
లిక్కర్కి ఎక్స్పైరీ డేట్
ఎక్కడికి
అంతే అనుకున్నాను ఎక్స్పైరీ ఉంటుందని. ఏమండి మీకు చెప్పాలి, మీకు తెలియదు కదా.
బీర్కి అయితే
పాత రోజులు అది మరి మీకు తెలియదు కదా.
సార్. ఇప్పుడు అప్పుడు
ఓకేనా? అలాగే ఇదే కదా.
Customer sir.
Okay,
details తీసుకోండి సార్.
ఓకే,
కెమెరా
కెమెరా అయితే ఓకే.
నెంబర్ కొట్టాలి.
కింద క్యాప్చర్ చేయాలి సార్.
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎంటర్ కోడా
కోడ్ కొట్టాలి సార్, కోడ్ కొట్టాలి సార్.
నేను ఫోర్ ఎయిట్ ఇది ఉంది, పది పెట్టాలా?
అవును sir.
Four eight double two verify product.
Beer code వచ్చింది సార్.
Okay, show details. Okay,
ఆ బాటిల్ ఏంటి ఏంటి మనం ఇది కొట్టాం సార్.
Amount of manufacturing.
Two I M sir.
అల్లుడు బ్లాక్ లేబుల్ ఫుల్ ఇవ్వు అల్లుడు ఎమ్మెల్యే గారికి. దాని మీద
ఎవరు బ్లాక్ ఫుల్. ఓకే అండి, అందరికి నమస్కారం. ఈరోజు పామర్ టౌన్లోని వైన్ షాప్కి వచ్చాం. ఈ షాప్ పేరు Pushpa వైన్స్కి వచ్చాం.
Pushpa wines
మరి నాణ్యత కలిగిన మద్యం ఎటువంటి ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో చూసాం మనం, నాసిరకమైన మద్యము, లేకపోతే ఆరోగ్యానికి ప్రమాదకరమైన నాసిరక రసాయనాలు వాడి ప్రజలకి ప్రమాదకరంగా వారి ఆరోగ్యంతో చెలగాడి చెలగాటమాడి వారి ప్రాణాల మీదకి తీసుకొచ్చే మద్యం కాకుండా ప్రభుత్వం ఒక జవాబుదారీతనంతో, ఒక బాధ్యతతో బార్కోడ్ వ్యవస్థ తీసుకొచ్చి దీన్ని మనం స్కాన్ చేస్తే, ఏదైతే సురక్ష యాప్ ద్వారా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని స్కాన్ చేస్తే ప్రతి బాటిల్ దాని యొక్క బ్రతుకుని ఈ డీటెయిల్స్ ఈ యాప్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా ముందున్న old admirer అనే బాటిల్ నేను స్కాన్ చేశాను.
old
దానికి సంబంధించి దాని కోడ్, అది ఎక్కడ తయారైంది, దాని డీటెయిల్స్ ఏమిటి ఏమిటి దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటి, లేకపోతే దాని స్థితిగతుల గురించి మొత్తం కూడా వివరణ చెబుతుంది. ఎంత బాధ్యతతో, జవాబుదారీతనంతో ఈ ప్రభుత్వ పరిపాలన, అదేవిధంగా ఈ ఎక్సైజ్ పాలసీ, అదేవిధంగా మద్యం ఏ రకంగా ఒక బాధ్యతగా ఎవరి ప్రాణాలకి ఇబ్బంది లేకుండా, ఎవరైతే మద్యాన్ని సేవిస్తున్నారో వారి ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్న బాధ్యత కలిగిన ప్రభుత్వం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం. అందుకనే నాయకులం, కూటమి నాయకులం, ఎమ్మెల్యే అయిన నేను అందరం కూడా ప్రతి షాపుకి వెళ్ళి వినియోగదారులకి అదే కొనుగోలు చేసే వాళ్ళందరికీ కూడా ఒక జవాబుదారీతనంతో బాధ్యతతో ఇది అర్థమయ్యే రీతిలో చెప్తున్నాం. విపక్షాలు చెప్పే మాటలు కళ్ళబొల్లి మాటలు, లేకపోతే ప్రతి విషయాన్ని రాజకీయం చేద్దాం, ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దాం, అబాసుపాలు చేయటానికి వాళ్ళు పన్నిన కుట్రలు, పన్నే కుట్రలు అన్నీ ఇన్ని కాదని ప్రజలందరికీ అర్థమైపోయింది. మనం చూస్తున్నాం కదా, గత ఐదు సంవత్సరాల్లో జంగారెడ్డిగూడెంలో ఇరవై ఒక్క మంది కల్తీ మద్యం తాగి చనిపోతే కనీసం దాన్ని న్యూస్ పేపర్లో కూడా రానియకుండా, కనీసం దానికి అక్కడ అధికారులు కూడా వెళ్ళనివ్వకుండా, కనీసం దాన్ని ఆ చనిపోయిన వారిని ఒక్క అప్పుడున్న జగన్ పాలకులు ఒక్క అధికారి, ఒక నాయకుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించే పరిస్థితి కూడా రానివ్వకుండా అందరూ ఈ కొత్త పాలసీ ద్వారా ఏదైతే మద్యం షాపులు టెండర్ వేశాం, ఎవరైతే లాటరీ ద్వారా వచ్చారో వారి షాప్ పెట్టుకుంటున్నారు. ఎంఆర్పి పైన రూపాయి ఎక్కువ అమ్మినా, అదేవిధంగా ఏ దానికైనా బార్స్ కోడ్ స్కాన్ చేసినప్పుడు స్కాన్ కాకపోయినా షాప్ని సీజ్ చేయడానికి కూడా వెనకాడట్లేదు. వీరికి ఫైన్లు వేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడైనా తప్పులు ఎవరైనా చేస్తున్నా కానీ ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. ఇది ఈ ప్రభుత్వం పాలసీ. ఇలా కాకుండా ఒక పక్క మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే లిక్కర్ స్కాములో తిమింగలాలు, చిన్న చేపలు, పెద్ద చేపలు, ఇక మిగిలింది పెద్ద తిమింగలమే, అన్నీ కూడా పట్టుబడే తరుణంలో జోగి రమేష్ లాంటి ఒక దుర్మార్గుడు దేనికైనా తెగించటానికి, ఎంత నీచానికైనా ఒడిగట్టడానికి తెగించే ఒక దుర్మార్గుడు, అదేవిధంగా ఈ జనార్దన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కలిసి ఏ రకంగా చేస్తున్నారు, ఏ రకంగా రాబోయే రోజులు వీళ్ళందరిపై కేసులు, లిక్కర్ కేసులు ఇంకా ఎంతమంది పెద్దవాళ్ళందరూ కూడా బయటికి రాబోతున్న తరుణంలో ఏమార్చడానికి ఏదో జరిగిపోతుందనే ఒక భయాందోళన క్రియేట్ చేసే ప్రయత్నంగా ఈరోజు గత పాలకులు చేస్తున్నారు, విపక్షం చేస్తుంది. వాళ్ళందరికీ వాళ్ళందరి యొక్క పన్నాగాన్ని ఈరోజు పటాపంచలు చేయటానికే కూటమి నాయకులు ఈ రకంగా షాపుల్లోకి వచ్చి స్కాన్ చేసి తద్వారా లిక్కర్ యొక్క క్వాలిటీని, దాని యొక్క అనాలిసిస్ని మొత్తం కూడా బయట పెడుతున్నాం. ఈరోజు పబ్లిక్గా లైవ్లోనే మేము తెలియజేస్తున్నాం. ధైర్యంగా ఉండండి మద్యం తాగే సోదరులారా, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, లిమిటెడ్గా కన్జ్యూమ్ చేయండి. అదేవిధంగా వాహనాలు ఎవరైతే లిమిట్ కన్జ్యూమ్ చేస్తారో మీరు మళ్ళీ టూ వీలర్ తీసుకొని మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళటానికి లేదు. పోలీసు వారు రెడీగా ఉంటారు సందు చివర, అది కూడా గమనించండి. అంటే మీరందరూ కూడా తీసుకున్న లిక్కర్ని ఇంటికెళ్ళి సేవ్ చేయండి, ఇంటికెళ్ళి తాగాలి తప్ప ఇక్కడ కాదు. అదేవిధంగా ఎక్కడ కూడా రోడ్డు పైన కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పోలీసు వారు, ఎక్సైజ్ వారు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. దయచేసి అందరూ కూడా సహకరించండి. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అందరి పక్షాన అన్ని వర్గాల వారికి న్యాయం చేసే ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేస్తాం. ధన్యవాదాలు.
అంటే వాటర్ బీర్ కదా సార్.
Sir sir కొంచెం సురక్ష యాప్ మీద ఏముంది?
దీనికి ఉంటుంది. అంటే తర్వాత ఏమవుతుంది? ఎక్స్పైర్ తర్వాత తాగితే ఇంకొద్ది మంది ఎక్కుతా, ఉన్నదంతా పోతా.
తరకలన్నీ వచ్చేస్తాయి, తరకలన్నీ వచ్చేస్తాయి.
ఓకే, తాగితే టేస్ట్ పాడైపోద్దా? అంతేనా? నాకు చేయకూడదు. ఇది డేట్ ఇస్తాం. బీ బీర్ వరకు ఇది చేసుకోవాలి. ఇక మిగిలినన్ని కూడా అది ఎంతకాలం అంత మంచిదండి.
ఎంతకాలం ఉన్నా ఇబ్బంది లేదు సార్.
రేటు కూడా పెరుగుతుంది. ఓకే సరే, ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయండి. ఎక్కడికక్కడ స్కాన్ చేసుకుంటారని కూడా మీరు కూడా అడగండి.
ఇస్తున్నాం సార్.
స్కాన్ చేసుకునే వాళ్ళకి
ఆ సురక్ష యాప్ కావాలంటే కస్టమర్కి ఇస్తున్నాం సార్, చేసుకోండి.
రైట్ అప్డేట్ ఇవ్వండి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు విపక్షాలు చేస్తున్న కుట్ర, రాష్ట్రంలో ఏ మంచి జరుగుతున్నా ఓర్చుకోలేని దుర్బుద్ధి. పదహారు నెలల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత లోకేష్ బాబు ఎన్నో సంస్కరణలు, ఒకవైపు సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా భవిష్యత్తు అద్భుతంగా ఎవరు ఊహించని విధంగా దేశంలో ఏదైనా పెట్టుబడి జరిగితే అది ఆంధ్ర రాష్ట్రంలోనే, విదేశీ పెట్టుబడులు ఏమైనా వస్తే విశాఖ లాంటి నగరాల్లోనే, అమరావతిలోనే ఈ రకంగా జరుగుతుంటే ఏదో ఒక లొల్లి చేయాలి, ఏదో ఒక కిరికిరి చేయాలి, ఏదో ఒక కుట్ర చేయాలి అనే ఒక దుర్బుద్ధితో చేస్తున్న విపక్షాలకి బుద్ధి చెప్పడానికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ముందడుగేసింది. లిక్కర్ స్కామ్లో చిన్న చేప, పెద్ద చేప, త్వరలో తిమింగలాలు అన్నీ కూడా బయటకు వస్తున్న తరుణంలో ప్రజలను ఏమార్చడానికి, మద్యం సేవించే వారందరినీ ఒక కన్ఫ్యూజన్లో క్రియేట్ చేయడానికి, రాష్ట్రంలో ఏదేదో కల్తీ, లేకపోతే ప్రభుత్వమే ఏదో తప్పు చేస్తుంది, కల్తీ మద్యానికి ప్రభుత్వమే కారణం అనే విధంగా బార్ స్కా ఇదే స్కాన్ కోడ్లు బార్ ఇదే స్కాన్ కావట్లేదు, బార్ కోడ్లు స్కాన్ కావట్లేదు, లేకపోతే ఇంకేదో జరిగిపోతుంది అని ఒక కుట్రపూరిత ఆరోపణలు చేస్తున్న తరుణంలో ఈరోజు కూటమి నాయకులు మేమందరం కలిసి పామర్రు టౌన్లో ఉన్న వైన్ షాప్స్ దగ్గరికి వచ్చి లైవ్లోనే ఏదైతే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ఉందో ఆ యాప్ ద్వారానే ఏదో ఒక బాటిల్ తీసి ఆ బాటిల్ని దానికి ఉన్న బార్ కోడ్ని స్కాన్ చేయటంతో దాని డీటెయిల్స్ అంతా, దాని పుట్టు పూర్వాత్రాలు ఎక్కడ తయారు చేశారు, వాటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటిని ఏ రకంగా తీసుకొచ్చారు, డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్, అదేవిధంగా దాని సీరియల్ నెంబర్, దానికి సంబంధించిన ఎక్కడి నుంచి వస్తుంది ఏమిటని పూర్తి డీటెయిల్స్ ఆ యాప్లో పొందుపరిచిన విధానమే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, కమిట్మెంట్ అర్థమవుతుంది. గత ఐదు సంవత్సరాల్లో నాసిరకమైన మద్యం తయారు చేసి ఎంతోమంది ప్రాణాలని, మందు తాగే వారి అందరి యొక్క, మద్యం సేవించే వారందరి యొక్క ప్రాణాలని పొట్టన పెట్టుకొని సాక్షాత్తు జంగారెడ్డిగూడెంలో ఇరవై ఒక్క మంది కల్తీ సారా తాగి చనిపోతే పరామర్శించటం పోగా, కనీసం పరామర్శించడానికి కూడా వెళ్ళకపోగా ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా వైసీపీ నాయకులు కనీసం అది కల్తీ సారా మద్యం అనేది వార్త కూడా బయటికి రానివ్వకుండా ఆ కుటుంబాలకి న్యాయం చేయకపోగా వారిపై ముక్కు ఉక్కుపాదం మోపి, అదేవిధంగా విపక్షాలు, మేము ఆ రోజున విపక్షంలో ఉన్నాం, ఆ రోజు మేమంతా దాన్ని హైలైట్ చేయడానికి అక్కడ ప్రజలను ఆదుకోవడానికి మేము ముందుకెళ్తే మాపై కేసులు పెట్టిన నీచ దౌర్భాగ్యమైన చరిత్ర గతంలో వైసీపీ. ఈరోజు పారదర్శకతంగా ఒక జవాబుదారీతనంతో, ఒక నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు బ్రహ్మాండంగా పాలన నడుస్తుంది. ఏ అన్ని వర్గాల వారిని అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటూ ఈరోజు ప్రజాభీష్టం మేరకు పాలన నడుస్తుంది. మద్యం మద్యం స్కామ్లో దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లు పైచీలకే స్కామ్ జరిగి మూల విరాట్లు, అసలైన సూత్రధారులు, ఇప్పుడు పట్టుబడ్డ వాళ్ళంతా పాత్రధారులే, సూత్రధారులు అందరూ బయటకు వచ్చే తరుణంలో దీన్ని సైడ్ ట్రాక్ చేయటానికి, లేకపోతే ఇంకొక రకంగా దీన్ని లేకపోతే ఏమర్చడానికి ఏదో ఒక రకంగా ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్న కుట్రని భగ్నం చేస్తున్నాం. అదేవిధంగా బార్స్ కోడ్ని చక్కగా స్కాన్ చేస్తే దాని బాటిల్ డీటెయిల్స్ అన్నీ వస్తున్నాయి. అందరికీ మద్యం సేవించే ప్రతి ఒక్కరికి ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, జవాబుదారీతనంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మద్యం మద్యం విషయంలో, అదేవిధంగా ఇక ఏ విషయంలో అయినా కానీ అన్ని విషయాల్లో అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, నేను ఒకటే ఈ దుర్మార్గపు పాలకులకి ఒకటే విషయం తెలియజేస్తున్నా. ఈరోజు సంతక సేకరణ అని మొదలుపెట్టారు. కోటి సంతకాలని చెప్పారు. అసలు కోటి సంతకాలు కాదు కదా, అసలు మీ వైసీపీ కార్యకర్తలు సంతకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? నేను సూటి ప్రశ్న. కోటి సంతకాల సంగతి దేవుడికి ఎరుకు, జెండా పట్టుకునే వైసీపీ కార్యకర్తలారా, అసలు మీరు సంతకాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు నిజాయితీగా మీ వేలు ముద్రలు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు నిజాయితీగా వైసీపీ కార్యకర్తలారా మీ సంతకాలు పెట్టడానికి మీరు అసలు సిద్ధంగా ఉన్నారా? మీకే ఒక డౌటు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి స్థలాలు పొలాలు కొట్టేసే జగన్ రెడ్డి ఈ సంతకాలు వైసీపీ కార్యకర్తల సంతకాలు తీసుకొని వాళ్ళ భూములు ఏం చేస్తాడని మీకే ఒక భయం. అదేవిధంగా పామర్రు నియోజకవర్గ ప్రజలందరికీ పారా హుషార్, అందరూ అలర్ట్గా ఉండండి. మీ సంతకాల కోసం వైసీపీ శ్రేణులు ఎవరైనా వస్తే సంతకం తప్ప ఏదైనా మాట్లాడండి. మీరు సంతకంగానే పెట్టారా, ఇప్పుడున్న టెక్నాలజీతో మీ ఇంట్లో మీ స్థలమో పొలమో తులమో ఏం పోద్దో కూడా ఎవడూ గ్యారంటీ లేదు. మీ వేలు ముద్రలు అసలే చూపించొద్దు. మీ చేతులు వెనక పెట్టుకొని వైసీపీ నాయకులతో మాట్లాడండి. మీ పేర్లతో మీ దొంగ సంతకాలు పెట్టుకునే ప్రమాదం ఉంది. మీ పేరు రాసుకొని మీ సంతకాలు అని చెప్పే ప్రమాదం ఉంది. పారా హుషార్ పామరు ప్రజలారా, ముప్పై వేల ఓట్ల మెజారిటీతో ఓడిపోయిన బుద్ధి లేకుండా సిగ్గు లేకుండా ఇంకా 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 నీచమైన కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఏదో గుడ్డగాల్చి మొహం మీద వేస్తే సరిపోద్ది, వాళ్ళు బురదలో కూరుకుపోయి ఊబిలో కూరుకుపోయి అదే బురద ఇప్పుడున్న మా పైన వేస్తే సరిపోద్ది, నాకు బురద అంటేంది మీకు బురద అంటేంది అనే విధంగా వీళ్ళు చేస్తున్నారు తప్ప ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజలందరికీ ఒకటే తెలియజేసేది, కట్టుబడి ఉన్నాం, చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. ఎనభై ఐదు వేల కోట్ల డేటా సెంటర్ వచ్చిందంటే రాబోయే దాదాపుగా మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో రాబోయే మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో ఈ ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడి అక్కడున్న డేటా సెంటర్ కనెక్టివిటీకి సంబంధించి ఇంకొక లక్ష కోట్ల పెట్టుబడి వస్తుంది. మిగిలిన కంపెనీస్ అంతా వస్తాయి, అక్కడ ఒక ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది. తద్వారా అక్కడ రియల్ ఎస్టేట్ వస్తుంది, అక్కడ ఇల్లులు కొంటారు, అక్కడ ఉద్యోగాలు వస్తాయి, అక్కడ స్కూల్స్ ఇంకా పెరుగుతాయి, అక్కడ ఒక నెట్వర్క్ ఏర్పడుతుంది. ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కోడిగుడ్డు ఆమ్లెట్ అని మాట్లాడుతున్నారు. ఇతర వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంటే ప్రజలు ఏమన్నా చెవిలో పువ్వు పెట్టుకున్నారా? మీరు చెప్పే మాటలన్నీ నమ్మటానికి ప్రజలు ఏమన్నా చెవిలో పువ్వు పెట్టుకున్నారా?